వీళ్ళు పోలీసులు పట్టుకున్నప్పుడు పోలీసులు కూడా పర్టిక్యులర్‌గా ఈ ఫేసెస్ మీదన ఒక బాగా ఐడెంటిఫై ఉన్న పోలీసులు మాత్రమే కనిపెట్టగలరు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మనమే నేనే ఉన్నాను.
హ్మ్.
మరి ఎళ్లి ఏ పానీపూరి బండి దగ్గర పానీపూరి తింటున్నాను అనుకోండి.
హ్మ్. హ్మ్.
మనం మన వీడియోలు ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు బాగా ఫాలో అయ్యేవాళ్ళైతే వెంటనే గుర్తుపడతారు. రెండో వాళ్ళు అలాగే చూస్తుంటారు.
అవును.
తర్వాతన అడగచ్చా అడగకూడదా అన్నట్టు అడుగుతారు.
అది. అంతే.
మీరు ఇట్లాగా పోలికలు ఉన్నాయండి అని.
అవును. అవును.
అంటే వాళ్ళ దృష్టిలో మనం వెళ్ళి పానీపూరి తినడం ఏంటనే లెక్క ఉంటది.
హ్మ్. హ్మ్.
రోడ్డు పక్కన పునుగుల బండి దగ్గర కనబడ్డప్పుడు చాలా సార్లు చూస్తుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే అంత రెగ్యులర్‌గా ఫాలో అయ్యే వాళ్ళకి కూడా అట్లా అనుమానం వచ్చినప్పుడు వీళ్ళు రోజు ఏం కనబడతారా పోలీసులును, నక్సలైట్లు?
అవును. ఆ! అందులోకి ఈళ్ళు అడవుల్లో ఉంటారెక్కడో.
ఆ!
హ్మ్.
ఇంకోటి ఏ ఫేసు ఫోటోలో ఫేస్ ఒక రకంగా ఉంటది. బయట ఫేస్ ఒక రకంగా ఉంటది.
మారిపోతారు. ఎప్పుడో పాత ఫోటోలుంటాయి.
ఆ!
హ్మ్.
కాబట్టి కష్టం వీళ్ళు కనిపెట్టడం.
హ్మ్.
టెక్నాలజీని బేస్ చేసుకొని ఇప్పుడు మారిపోయినటువంటి రూపాలు ఇవన్నిటి పెట్టుకొని చేయాలి.
హ్మ్.
ఇప్పుడు అంత టెక్నాలజీతో వీళ్ళని పట్టుకున్నది కూడా కాదు.
హ్మ్. హ్మ్.
నేను అబ్జర్వ్ చేసినంత వరకు, నాకు అర్థమవుతున్నంత వరకు అయితే లొంగుబాటుకి వాళ్ళు సిద్ధపడ్డటువంటి సందర్భంలో హెడ్మానే మాత్రం లొంగుబాటుకి పోలీసులు ఒప్పుకోరు.
హ్మ్.
అందుకనినే లొంగుబాటుకు వచ్చిన వాడిని వేసేసి ఉంటారు అనుకుంటాను.
హ్మ్. అది పెద్ద అనుమానం.
హిడ్మా, శంకర్ లాంటి వాళ్ళని ఎందుకయ్యా అంటే వాళ్ళు ప్రశాంత జీవితం గడుపుదాం జనజీవన స్రవంతికలో అంటే కుదరదు, ఒప్పుకోలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అన్ని వందల మంది పోలీసుల్ని అన్ని వందల